పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య పంతులు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా nellore నగరంలోని జయభారత్ హాస్పిటల్ నందు Yanadis health and educational trust ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా nellore నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్ చేతుల మీదుగా nellore జిల్లాలోని గురుకుల పాఠశాలలో చదివి ఎస్ఎస్సిలో ఉత్తమ ఫలితాలు సాధించిన పన్నెండు మంది గిరిజన బాలబాలికలను నగదు బహుమతి మెమోంటోలు అందించారు. ఈ కార్యక్రమంలో పొట్లూరి శ్రీనివాసులు, తలపల రమేష్, గంధర్ల శ్రీరాములు, ఈగ రామయ్య, వేటగిరి సుధాకర్రావు, వేటగిరి మోహనరావు, వెర్రి చెంచయ్య, బాపట్ల వెంకటపతి, పాలకుర్తి శ్రీనివాసులు, గిరిజన బాలబాలికల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గిరిజన విద్యార్థులకి పదో తరగతి వారికి పురస్కారాలను అందించడం జరిగింది. పెద్దలందరితో కలిసి ఏదైతే గిరిజన విద్యార్థులు ఇప్పుడు పదో క్లాస్ చదువున్నారో వాళ్ళకందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, అంతేకాకుండా వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా ఏదైనా అవసరం వచ్చినా మేమందరం కూడా కలిసి వాళ్ళకి సపోర్ట్ చేస్తామని కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరూ కూడా తెలియచేయడం జరిగింది. గిరిజనులు చదువు ఇప్పుడు ఏదైతే చదువుకుంటున్నారో అక్కడి నుంచి వారి లైఫ్ స్టైల్ అన్నది, కుటుంబ పరిస్థితులు అన్నది చేంజ్ అవుతాయి. గిరిజనులు ప్రతి ఒక్కరు కూడా పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తల్లిదండ్రులు చదివించే బాధ్యత తీసుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఇప్పుడున్నటువంటి గిరిజనులు చాలా మంది చాలా కాలనీస్లో కూడా ఆధార్ కార్డులు కూడా లేకుండా ఉన్నాయి. ఇప్పుడు చదువుకోవాలన్నా ఏదైనా స్కూల్లో జాయిన్ చేయాలన్నా కూడా ఆధార్ కార్డు ఖచ్చితంగా కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు చేయించుకోండి. చేయించుకుంటే మనకి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి పథకాలన్నీ కూడా అందుతాయి. మనం కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుందని తెలియచేసుకుంటూ, మనకి ఉచితంగా కూడా చదివించడానికి కూడా మనకి గురుకుల పాఠశాలలు చాలానే ఉన్నాయి. వాటిల్లో చేర్పించి మన పిల్లల్ని చదివించగలుగుకుంటే అక్కడి నుంచి వాళ్ళు ఉన్నత స్థాయిలకు చేరుతారని తెలియచేసుకుంటూ, మన తల్లిదండ్రులే ఈ స్టెప్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే కూలి పనికి వెళ్తూ ఉన్నారో తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు అలా కాకుండా ఒక మంచి భవిష్యత్తుతోటి ఒక మంచి మంచి ఉద్యోగాలు చేయాలి, డాక్టర్లుగా ఉండాలి, ఇంజనీర్స్గా ఉండాలి, టీచర్స్గా ఉండాలి అంటే వాళ్ళు చదివిస్తేనే అది సాధ్యపడుతుందని తల్లిదండ్రులకి అందరికి కూడా తెలియచేస్తున్నాం. ఏ ఫ్యూచర్లో వాళ్ళకి ఏమైనా అవసరం కావాలన్నా మేమందరం కూడా ఇలాగే సపోర్ట్ చేస్తామని కూడా తెలియచేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు శ్రీనివాసులు గారికి, రమేష్ అన్న గారికి, శ్రీరాములు గారికి, వెంకటపతి గారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
యానాదుల హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ కార్యదర్శిని. ఈరోజు పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారి నూట ఇరవై ఎనిమిదవ జన్మదినోత్సవం సందర్భంగా గిరిజన బాలబాలికలలో విద్యాభివృద్ధికి సహాయం చేయాలనే ఆలోచనతోనే ఎస్ఎస్సిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఉత్తమ ఫలితాలు సాధించిన పన్నెండు మంది గిరిజన బాలబాలికలకు ఈరోజు నగదు పురస్కారాలు, ప్రతిభ అవార్డులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో nellore నగర మేయర్ గారు స్రవంతి గారు ఇచ్చేశారు. ఆమె చేతుల మీదుగా ఈ పిల్లలకి అవార్డులు అందించడం జరిగింది. ఈ ట్రస్ట్ ఉద్దేశం హెల్త్, విద్య ఈ రెండింటి మీద మేము ఫోకస్ చేస్తున్నాము. అనేక కాలనీలలో సాయంకాలం బళ్ళు ఏర్పాటు చేసి మన సింహపురి వైద్య సేవా సమితి సహకారంతో జయభారత హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో యాభై నాలుగు గిరిజన కాలనీలలో సాయంకాలం బళ్ళు ఏర్పాటు చేస్తున్నాయి. ఆ దాన్ని నేను కోఆర్డినేట్ చేస్తున్నాను. ఈ ఈ సందర్భంగా నేను జయభారత హాస్పిటల్ వారికి, సింహపురి వైద్య సేవా సమితి వారికి నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు నిరంతరము విద్యలో, వైద్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా గిరిజనుల మీద వాళ్ళు ఫోకస్ చేసి గిరిజనుల అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్నారు. అది ఎంతో సంతోషించాల్సిన విషయం. ఆ సందర్భంగా మేము కూడా మా వంతు పని కృషి చేయాలని, వీళ్ళు గిరిజన బాలబాలికలు అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మేము ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ విధంగా మేము కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ పిల్లలకి మేము చెప్పేది ఒకటే, వాళ్ళకి నా సందేశం ఏంటంటే బీటెక్లు చదవడము, డాక్టర్లు కావడము, అదే కాకుండా గ్రూప్ వన్లో కూడా మీరు వీళ్ళ పిల్లలు అధికారులుగా తయారయ్యి ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయాలని ఆ పిల్లలకి నేను పిలుపునిస్తున్నాను.
శ్రీరాములు, నేను రిటైర్డ్ ఐఆర్టీఎస్ అధికారిని. nellore రాష్ట్రంలో ఉన్న గిరిజనుల్లో యానాదులు అత్యధికం. అందున యానాదుల్లో nellore జిల్లాలో అధిక అత్యధికంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ యానాదుల అభివృద్ధి కోసం కృషి చేయాలని యానాదీస్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి గత సంవత్సరం ఏర్పాటు చేసాం. ఈ ట్రస్ట్ ద్వారా బిడ్డల్ని, యానాది బిడ్డల్ని విద్యలో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మొదటిగా ట్రస్ట్ ద్వారా గిరిజన బాలబాలికలు ఐదు వందల టెన్త్ క్లాస్లో ఐదు వందల మార్కులు దాటిన వాళ్ళని కొంతమంది గుర్తించి వాళ్ళకి పురస్కారాలు చేయడం జరుగుతుంది. గిరిజనుల అభివృద్ధికి ఆద్యుడు పూజ్యులు శ్రీ పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఆయన జన్మదిన సందర్భంగా నిన్న జరిగింది. ఆ సందర్భంగా ఈ ఈ పురస్కారాల కార్యక్రమం పెట్టాం.
ఈ సందర్భంగా మా గిరిజనుల బిడ్డలందరికీ వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేయడం ఈ ట్రస్టు ట్రస్ట్ సభ్యులు మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటారు, అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారు. మా బిడ్డ, మా సోదరి స్రవంతి కూడా మాతో జత కలిపి మేమందరం ఒకటిగా ఎవరికి ఏ సహాయం కావాలన్నా వాళ్ళకి సహాయం చేయడానికి అందుబాటులో ఉన్నాం. వచ్చిన కుటుంబ సభ్యులందరూ మా నంబర్లు తీసుకొని మీకు ఎలాంటి సహాయం ఎప్పుడు కావాలన్నా ఎవరైనా ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని సంప్రదించి మా ప్రయత్నానికి మీరంతా లేకపోతే మేమేం ప్రయత్నం చేయలేం. సో మీరు ఈ ట్రస్ట్ కార్యకలాపాలని ఉపయోగించుకొని అభివృద్ధిలోకి రావాలని, విద్యార్థులు పట్టుదలతో చదువుకొని మంచి పొజిషన్ సాధించాలని కోరుకుంటూ.